గట్టిగా చప్పట్లు కొడతా నవీన్కు. మరి మా ఉమ్మడి జిల్లాకు గౌరవ అధ్యక్షుడు, గౌరవ సలహాదారుడు, నాకు అత్యంత ఆప్తమిత్రుడు, ఈ కార్యక్రమాలైనా ఏది చెప్పినా నేనున్నానంటూ ఎప్పుడు తోడుగా ఉంటూ, అందరికీ తలలో నాలుక ఉంటూ, అందరితో మాట్లాడుతూ, ఎంత రాజకీయాల్లో బిజీ ఉన్నా ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా సమయం కేటాయిస్తూ, ఒక మాట చెప్పగానే ద్వారకా నివాస్లో 12 లక్షలకు పెట్టి ఒక రూమ్కు ఆయన బుక్ చేసుకున్నాడు. అది గొప్ప విషయం. డబ్బులు అందరి దగ్గర ఉంటాయి, కానీ ధైర్యం అందరి దగ్గర ఉండదు. ఆ ధైర్యం మెండుగా ఉంది నా మిత్రుడికి. గట్టిగా చప్పట్లు కొడదాం. ఆయన ఆధ్వర్యంలో రోజు రోజుకు రోజు రోజుకు ఈయనకు ఒక్క ఆయన ఆ విఠల్ బాబు ఈయనకు ధ్యానం అంటిస్తే ఈరోజు ఆ ఊరు నిండా ధ్యానంలో తయారు చేశాడు. నేను ఎప్పుడు ఆ ఊరికి వెళ్ళినా మంచిగా ఫుడ్ పెడతారు. ఒక 70-80 నుంచి 100 మంది ఎప్పుడు రెడీగా ఉంటారు ఆ కార్యక్రమానికి. మరి వచ్చే సంవత్సరం ఉధృతంగా వారి ఆధ్వర్యంలో కార్యక్రమం జరగాలని కోరుకుంటూ ఈ సందర్భంగా వారి మాటలు విందాం. 20 సంవత్సరాలు స్వాధ్యాయ యోగంలో ఉంటూ మరి ఇంకా ఏదో ఉంది, ఇంకా ఏదో ఇది కాదు ఇది కాదు అని అన్వేషించినప్పుడు ఆయనకు ఒక గొప్ప ఆయుధం దొరికింది. దాని పేరు ఆనాపానసతి ధ్యానం అనే ఆయుధము ఆ సొసైటీ దొరికింది, PSSM movement. So thank you Shankar గారు.